మండలం, పుంగనూరు తాలూకా చౌడేపల్లి మండలం, పందిళ్లపల్లి పంచాయతీ, చుక్కవారిపల్లి గ్రామంలో నేను ఒక ఇల్లు కొనుగోలు చేసినాను. మా మామ పెద్ద మనిషి ముందరగా పెట్టుకొని ఇల్లు కొనుక్కున్నాను. ఆయన వాళ్ళ భార్య పైన రాసుకొని మా మాది మాకు రాసిమ్మని అడిగితే పదే పదేళ్ళ తర్వాత మేము రాసిమ్మని అడిగితే మాకు దాన్ని రాసి ఇవ్వడానికి ఆయన ఇబ్బంది పడి మాది ఇల్లు మా పైన ఉంది, నువ్వు ఖాళీ చేయి ఇల్లు అని చెప్పి దౌర్జన్యం చేస్తూ ఉన్నాడు.
ఈ అఖిలప్ప, నా తమ్ముడు ఈ అరుణ్ కుమార్, వాళ్ళ బామరుదులు వచ్చి మహేంద్ర, దేవేంద్ర, వాళ్ళు నలుగురు చేరి నేను తెల్లారిపోయి నా ఇల్లు మోల్డ్ అంతా పడగొట్టేసినారు. బక్కలేసి ఇంట్లోకి దూరి దౌర్జన్యంగా ఇంట్లో అంతా దోసుకున్నారు. బంగారు డబ్బు అంతా దోసుకున్నారు. ఇదేమి ఇట్లా జరుగుతుంది అని చెప్పి అడిగితే నా మీద నన్ను చంపేస్తాను అని బెదిరిస్తున్నారు. వాడు పుంగనూరులో నా తమ్ముడు ముత్తూట్ ఫైనాన్స్ కంపెనీలో మే మేనేజరు. వానికి జీతం నలభై వేలు వస్తుంది, పై ఆదాయం నలభై వేలు వస్తుంది, ఎనభై వేలు జీతం వానికి వస్తుంది. ఆ డబ్బు పెట్టుకొని వాడు విరవేగుతా ఉన్నాడు. తండ్రి సంపాదించిన సొమ్ము బిడ్డకి లేదు అన్నట్టు వాడు పుట్టినట్టే కదా నేను పుట్టినా, నా ఇల్లు కొట్టేదానికి వానికి ఏం అధికారం, ఆ పిల్లలకి ఏం అధికారం? మా నాయన నేను కొట్లాడుకుంటాడా, మేమిద్దరే తండ్రి మీదనే కదా నేను పోట్లాడుతాండా, వానికి కొట్టేదానికి ఏం అధికారం ఉంది అని కొట్టినాడు. వానికి కట్టించిండే ఇంటికి నేను పోయినానా, నేను పోలాదే, నా కష్టంగా నేను సంపాదించుకునే సొమ్ముకొచ్చి ఆడబిడ్డను అన్యాయంగా ఏకొడతా ఉన్నారు. పిల్లలు నా తోడపుట్టు బిడ్డలు ఇద్దరు పిల్లలు, తోడపుట్టు వాళ్ళ మొగుడు చనిపోయింటే తోడుకొచ్చి ఈడ పెట్టినాడు. అందరూ కలిసి ఆ పిల్లలు సాకినాం. ఆ పిల్లలు అమ్మ నాన్న సంపాదించినది వాయిలపల్ల రెండు లక్షలకి ఇంటి జాగా అమ్మేసినాడు. నా తమ్మునికి ఆ ఇంటి జాగా కట్టించినాడు. ఈడొచ్చి ఇల్లు కట్టించినాడు. ఆ డబ్బులు ఎగేసి ఇల్లు కట్టించి ఆ పిల్లలకు మళ్ళా ఎగేసి ఇంటి జాగా తీయిచ్చేదానికి ఏగుతం లేక నన్ను బెదిరించి తరిమేసి నా ఇంటి జాగా వాళ్ళకి కట్టే వాళ్ళని ప్లాన్లతో నన్ను ఈ పని చేస్తా ఉన్నాడు. దౌర్జన్యంగా ఆ ఇల్లు నాకే కావాలా, మీ అమ్మ పేరుతో అగ్రిమెంట్ ఉంది కదా, నేనేమైనా చేయగలను, నువ్వేం చేస్తావు చేసుకో, నాకు సపోర్ట్ ఉంది, నీకేమీ లేదు, నీకు దిక్కు వచ్చిందా చెప్పుకో, నీకెవరు సపోర్ట్ చేస్తారో నేను చూస్తాను, నీకు నీకు సపోర్ట్ చేసిన వాళ్ళు ఎవరిని ఇచ్చిపెట్టను అట్లని దౌర్జన్యంగా బెదిరించి నిన్న తెల్లారిపోయి ఇల్లు పడగొట్టినాడు.
కొంతమంది మనుషులు.
ఏం నాయనా ఈ పని చేస్తాను అంటే, నిన్ను ఇంట్లోనే వేసి చంపేస్తాను, నీ బోకి బాలు ఎత్తుకోపోయి ఏమన్నా బాయిలైనా చేనులైనా దొబ్బేసి నువ్వు దుంకి సావు, నీ పేరంతా ఎర్రలు అయిపోయి నేను బాగా ప్రశాంతంగా ఆ బిడ్డలకి ఇచ్చేసి బతుకుంటాను అట్లని చెప్పి పీడిస్తున్నాడు సార్. మా నాయన దౌర్జన్యం చేసి ఏం నాయనా నన్ను ఇంత బాధ పెట్టిస్తున్నావు అని అడిగితే, నా నా నన్ను కొట్టేటప్పుడు పదహైదు మంది ఆడవాళ్ళని మగవాళ్ళు పంపించి నన్ను కొట్టించినాడు. ఈ పని చేస్తున్నాడు అని చెప్పి, ఏం నాయనా ఈ పని చేస్తాను, నీ మొగుని మీద పది కేసులు పెడతాను అంటాడు. నా బిడ్డను కొట్టినారు, నా మొగుని కొట్టించి కేసులు పెడతామని బెదిరిస్తున్నారు, ఇల్లు ఖాళీ చేయమంటున్నారు, మమ్మల్ని చాలా ఏదిస్తున్నారు.
ఉన్నారు.
ఎంఆర్ఓ సారు, సెక్రటరీ సారు వచ్చి, ఏమ్మా ఈ మాదిరి గలాట్లు పడుతున్నారు, అనుభవం నీకుంది కదా, ఇంటి పన్ను నువ్వు కట్టినావు కదా, నీ పేరుతో చేసిస్తాం, మీరేం రెంపులాడుకోవద్దు, ఎవరు కొట్లాడుకోవద్దు అని చెప్పి మాకు చెప్పేసి పోయినారు. ఇంతవరకు ఏ రెస్పాన్స్ లేదు. వాళ్ళ మీద ఏం సార్ అంటే, మేమేం చేసేదమ్మా, మీ నాయన కాళ్ళు పట్టుకో, మీ నాయన ఏడుకో, మీ నాయన చెప్తే పెద్ద మనుషులు చెప్తే మేమేమైనా చేయగలం, మిగిలిన మేమేమి చేయలేము అని చెప్తాం. మాకు ప్రాబ్లం ఉంది అని పోలీసులు పోయి మేము రిపోర్ట్ ఇస్తే తొలిగా పిలిచి మా నాయన్ని విచారించినారు. మా నాయన మా నాయన బెదిరించి అడిగినారు. అడిగితే మా నాయన ఒప్పుకోలేదు. మళ్ళా ఒకసారి మా నాయన పక్కన పెట్టి మమ్మల్ని పిలిచి, ఏమ్మా నువ్వు ఇట్లా చేస్తావు సరిపోతుంది అని నేను అడిగితే, ఏం ఏం నాయన అని నేను అడిగితేనే మా నాయన్ని దుబ్బుకొని కూడా సార్ల ముందర ఏడుస్తూనే సార్లకు కంప్లీట్ ఇస్తూనే, కానీ ఏం నాకేం న్యాయం చేయలేదు, నీకు న్యాయం చేస్తాను నువ్వు ఇంటికి పోమ్మని నన్ను పంపించేసి నేను వెళ్ళిపోయిన తర్వాత మా నాయనే సార్లు అంతా మాట్లాడుకొని మళ్ళా మరుసనాడు నన్ను పిలిపించి, అది మీ నాయనకి అవుతుంది, ఇల్లు నీకు కాదు, నీ పేరుతో ఏముంది, ఇంటి పన్ను నీ పేరుతో ఎట్లా కట్టుకుంటారు, నీకు ఎవరు సపోర్ట్ ఉన్నారు, నీ దగ్గర ఏం ఆధారం ఉంది, నీ దగ్గర ఏమన్నా ఆధారం ఉంటే మేము సపోర్ట్ చేయము, మిగిలిన నేనేం చేయలేను అని చెప్పి పంపించేసారు సార్ పోలీసులు. జరుగుతున్నా కూడా పోలీస్ సార్లకి అందరికీ ఇన్ఫామ్గా మేము కంప్లీట్ ఇచ్చి చెప్తే కూడా ఎవరు పట్టించుకోలేదు. నాకు నా కొడుక్కి నా మొగునికి ప్రాణ హాని ఉంది. ఇంటికాడికి రాని కన్నా పన్నెండు గంటల రేత్రి వరకు కావలి కాసి మమ్మల్ని కొట్టేదానికి నన్ను చంపేదానికి ప్లాన్లు చేస్తాను. మా ముగ్గురికి ప్రాణహాని ఉంది. దయచేసి మమ్మల్ని కాపాడండి సార్.
నా కొడుకుని.